గుప్పెడన్ని దొండకాయలు ఉంటే ఇంటిల్లి పాది తినే దొండకాయ రోటి పచ్చడి సింపుల్ గా చేసుకోవచ్చు. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, అలానే శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెప్పలు ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యాక తీసి సైడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని దొండకాయలు మంచిగా వేగనివ్వాలి. ఇవి దొండకాయలు మంచిగా ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఒక్క టమాటో వేసుకోవాలి. అలానే ఒక్క ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఒక చింతపండు రెక్క కూడా వేసుకొని ఇవంతా మంచిగా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి మంచిగా ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది అంతా మగ్గిపోయాక ఒక పిరికెడంతా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మనకు కొత్తిమీర అనేది ఎక్కువసేపు ఫ్రై అవనవసరం లేదు. మీ దగ్గర రోల్ ఉంటే రోట్లో వేసి దంచుకోండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నాను. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్ను శనగపప్పు ఉంది కదా, ఇవన్నీ కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మరి మెత్తగా చేస్తే అంత టేస్ట్ అయితే అంత బాగుండదు. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, టమాటో ఉన్నాయి కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవద్దు. మీకు కావాలంటే తాలింపు అనేది వేసుకోవచ్చు, లేదన్నా అవసరం లేదు. నేను ఇక్కడ తాలింపు అయితే వేయట్లేదు. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఇది దొండకాయ రోటి పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఫాలో అవ్వండి. Thank you for watching.